రేపే మొదటి ఆషాఢం, అలానే mangalavaram ఆషాఢం. మంగళవారాలు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈ mangalavaram రోజున గడప దగ్గర ఇలా దీపం pettandi చాలు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ భర్త కోట్లు సంపాదిస్తాడు. ఆషాఢం mangalavaram రోజున ఆడవారు ఈ కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి గడప దగ్గర ఇలా దీపం పెట్టడం వల్ల మీ ఇల్లు డబ్బులతో నిండిపోతుందని, మీ చేతికి ఆధిపత్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. చాలామంది భార్యలు తన భర్త సంపాదన మిగలడం లేదని, భర్త సంపాదన పెరగడం లేదని బాధపడుతూ ఉంటారు. పిల్లల కోసం, ఇంటి అవసరాల కోసం డబ్బు బాగా ఖర్చు అవుతుంది అని చాలా రకరకాల ఇంట్లో డబ్బు ఉండడం లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రేపు ఆషాఢం mangalavaram రోజున గడప దగ్గర ఇలా దీపం pettandi చాలు, మీకు ఎప్పుడు చూడనంత డబ్బు వస్తుంది. మీ ఖర్చులు తగ్గి సంపాదన పెరగాలంటే రేపు ఆషాఢం mangalavaram ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. మరి ఆ పరిహారం ఏమిటి, ఎలా చెయ్యాలో మన వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు ఆషాఢం mangalavaram రోజున ఇలా gummam దగ్గర ఇలా దీపం పెడితే చాలు. ఈ ఒక్క పని చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మనం ఎంత సంపాదించినా మనకు అదృష్టం కలిసి రాలేదని, ధనం సంపాదించాలన్నా ఆ ధనం నిల్వ ఉండట్లేదని, మనకు లక్ష్మీ గ్రహం ఉండాలని. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి ఆది దేవత. ఎన్ని దేవత స్వరూపాలున్నా లక్ష్మీదేవి అందరికీ అవసరమే. సకల దేవతకు కూడా లక్ష్మీదేవితో ఎంతో అవసరం. అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజిస్తే సకల సంపదలను కలిగిస్తుంది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన రోజుగా mangalavaram, శుక్రవారం అంటేనే ఎంతో ప్రీతికరం. కాబట్టి ఈ mangalavaram, శుక్రవారం ఎటువంటి అమంగళకరమైన పనులు చేయకూడదు. అంటే డబ్బు ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఉప్పు, పాలు, మజ్జిగ ఇలాంటివి ఎప్పుడు కూడా mangalavaram, శుక్రవారం అప్పుగా ఇవ్వకూడదు. ఈ రెండు రోజులు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఇలా కాదని ఇచ్చారంటే మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈ అమ్మవారి ఇష్టమైన రోజులలో ఇవి ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కాబట్టి ఇలాంటి అమంగళకరమైన పనులు mangalavaram, శుక్రవారం చేయకూడదు. ఇలా చాలామంది తెలుసో తెలియకో ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది.
ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేయడం వలన ఇంట్లో దరిద్రం పడుతుంది. ఈరోజు మీకోసం కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తీసుకువచ్చాం. మీకు తెలుసు కదా, ఆడవాళ్ళకి పీరియడ్స్ అనేవి సర్వసాధారణం. అయితే ఇలాంటి సమయంలో ఇంట్లో కొన్ని పనులు చేయకూడదని మన పండితులు చెబుతున్నారు. అలా చేస్తే ఇంటికి అరిష్టమని చెబుతూ ఉంటారు. అది మాత్రమే కాదు, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా. కానీ ఇదే ఇల్లాలు ఇంట్లో పాటించవలసిన విషయాలు చాలా ఉంటాయి. అవి పాటిస్తే దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. ఒకవేళ పాటించకపోతే ధనవంతుడు కూడా డబ్బు లేనివాడు అయిపోతాడు. అయితే ఈరోజు మీకు అసలు మహిళలు ఇంట్లో ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. స్త్రీలు చేసే కొన్ని తప్పుల వలన రాత్రికి రాత్రి తమ భర్తలను లక్షాధికారి నుండి కటిక పేదవాడిగా చేస్తారు. కాబట్టి ఈ తప్పులు ఇంట్లో జరగకుండా ఉంటే ఎప్పటికీ మీరు విజయవంతంగా ధనవంతులుగా సుఖంగా ఉంటారు. ఆడవాళ్ళు కొన్ని పనులు చేయటం వలన మహాలక్ష్మి మా ఇంటికి రాదు. కాబట్టి స్త్రీలు చేయకూడని కొన్ని పనులు ఉంటాయి. అవేంటంటే, పురాతన కాలం నుండి ఇంట్లోని కోడలు లక్ష్మీ స్వరూపంగా, స్త్రీ ఇంటికి స్వర్గంగా లేదా నరకంగా మార్చగలదని నమ్ముతూ ఉంటారు. మన గ్రంథంలో కోడలు చేసే కొన్ని తప్పుల గురించి చెప్పారు. దానివల్ల సంతోషకరమైన కుటుంబం కూడా నరకంగా మారుతుంది. ఇంట్లో పేదరికం అలుముకుంటుంది. ఈ తప్పుల వల్ల సంతోషకరమైన మరియు కోటీశ్వరులైన కుటుంబాలు కూడా బిచ్చగాళ్ళుగా మారిపోతారు. కాబట్టి ఇంట్లోని స్త్రీలు ఆహారం తినేటప్పుడు వారి పాదాలను ఆడించకూడదు. అలా చేస్తే ఆ ఇంట్లో ఎప్పుడైనా ధ్వంసం కావచ్చు. మహాలక్ష్మికి కోపం వస్తుంది. దేశానికి రాజు కుటుంబంలో అయినా కూడా ఈ తలనొప్పి కలుగుతుంది. కాబట్టి తినేటప్పుడు కాళ్ళని ఆడిస్తూ తినకూడదు. ఇంట్లో ఉన్న చీపుర్ని ఇంటి మహిళ కాళ్ళలు అస్సలు తాకకూడదు. ఇలా కాదని మీరు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా సరే చీపుర్ని కానీ కాళ్ళతో తొక్కినట్లయితే లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండదు. ఎందుకంటే చీపురు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. అలాంటి చీపురుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే చీపురుతో కొట్టడం కానీ దేనినైనా చంపడం కానీ అస్సలు చేయకూడదు. పాదాలు కూడా తాకకూడదు. అయితే ఇంట్లో ఎప్పటికప్పుడు పాత్రలని శుభ్రంగా కడిగి ఉంచాలి. స్టవ్ మీద కడగని పాత్రలు వదిలేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటికి ఎప్పటికీ రాదు. పేదరికం అనేది మీరు అనుభవిస్తారు. చాలామందిని చూస్తూ ఉంటాము, రాత్రి తినేటప్పుడు తిన్న ఎంగిలి ప్లేట్లు కానీ గంజులు కానీ ఇలా అలానే వదిలేసి వెళ్ళి పడుకుంటారు. కానీ ఇలా ఎవరింట్లయితే వంటగదిలో ఇలా చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం అనేది కలగదు, వాళ్ళ ఇంటికి లక్ష్మీదేవి రాదు. కాబట్టి వారు పేదరికాన్ని అనుభవిస్తారు. ఎవరికైతే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందో వారికి సకల దేవతలు అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు రాత్రిపూట లేదా సాయంత్రం పూట ఇండ్లు ఊడుస్తున్నారు, ఇలా అస్సలు చేయకండి. దీనివల్ల పేదరికం వస్తుంది. కాబట్టి ఈ అలవాటును వెంటనే వదిలేయండి. లేదంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. కాబట్టి మీరు పేదరికాన్ని అనుభవిస్తారు. కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదు. అయితే ఆషాఢం mangalavaram రోజున ఇంటి ప్రధాన ద్వారం ముందు ఈ దీపాలను వెలిగించండి చాలు. మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే అమ్మవారికి mangalavaram అంటే ఎంతో ప్రీతి గనక ఇలా mangalavaram రోజున రాత్రి సమయంలో ఇలా ఎవరైతే దీపాలను వెలిగిస్తారో వారికి ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. దీపాలను వెలిగించేటప్పుడు మీ సింహద్వారం చాలా శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలు ఇలా పెట్టి అలాగే పువ్వులను కూడా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఇంటి ద్వారంలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. గడపను శ్రీ మహాలక్ష్మిగా భావించి పూజించాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా కలుగుతుంది. ఇలా గడపను పూజించిన తర్వాత మీరు రెండు మట్టి ప్రమిదలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి మీ ఇంటి ప్రధాన ద్వారం pakkana ఇరువైపులా దీపాలను వెలిగించాలి. రెండు వత్తులు ఒకటిగా చేసి నువ్వుల నూనె కానీ నెయ్యి నూనె కానీ ఇలా పోసి ఆ దీపాలను వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత తెలుపు రంగు ఉన్న పుష్పాలను తీసుకొని, తెలుపు రంగు అంటే తెల్ల చామంతులు కానీ మల్లె పువ్వులు కానీ ఇలా తెలుపు రంగు ఉండే పుష్పాలను మాత్రమే ఆషాఢం mangalavaram రోజున ఇలా దీపాలను పెట్టి ఇలా తెలుపు రంగులో ఉన్న పుష్పాలను pettandi. ఎవరైతే ఈ తెలుపు రంగు పుష్పాలను ఇలా దీపాలను ఎవరైతే వెలిగిస్తారో వారికి అతి తొందరలోనే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మీకున్న ధన సమస్యలు కూడా తొలగిపోయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. రూపాయి లేనివాడు కూడా కోటీశ్వరుడిగా ఎదుగుతాడు. కాబట్టి ఇలా దీపం వెలిగించి చూడండి, మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. కాబట్టి ఆషాఢం రోజున mangalavaram ఎవరైతే ఈ పరిహారం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ దీపాలను వెలిగించి చూడండి చాలు, హండ్రెడ్ శాతం ఫలితాలు మీరు పొందుతారు.